కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ అందుకు తగిన సూచనలు, ముఖ్యంగా టూ వీలర్స్ ఆనందంలో టూ వీలర్స్ వేగంగా నడిపి ఇబ్బందులకు గురి కాకుండా ప్రతి ఒక్కరూ కూడా సమన్వయము, కొంచెం వేగం తగ్గించి దా ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా తాగి ఎట్టి పరిస్థితుల్లో కూడా బండి నడపడానికి వీలు లేదు. ఆ రోజు కొంత టైం అంటే ఒక పది నిమిషాల వరకు వెసులుబాటు ఇవ్వగలం, కానీ ట్వెల్వ్ థర్టీ దాటిన తర్వాత ఖచ్చితంగా యాజ్ it ఈజ్గా ఫైన్లు వేయడం కానీ, వెహికల్ చెకింగ్ కానీ, ట్రాఫిక్ వైలేషన్స్ ఏదైనా ఉంటే కొంత స్ట్రిక్ట్గా వ్యవహరించడం కానీ జరుగుతుంది. దీనికి యువత అంతా కూడా మరియు ప్రజలంతా కూడా సహకరించాలి. ఎందుకంటే దానివల్ల నష్టం జరిగితే వారికి, వారి కుటుంబాలకి నష్టం జరుగుతుంది. మాకైతే దానివల్ల ఒరిగేది ఏం లేదు. కాకపోతే మీకు ఎవరికి కూడా ఆ నూతన సంవత్సరంలో ఎలాంటి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో మన ఎస్పీ గారు ముఖ్యంగా నిన్న కూడా వచ్చినారు మన దగ్గరికి వచ్చి, ఆమె అందరికీ తెలియజెప్పండి, ప్రజలందరికీ కూడా వారి ఆనందానికి కానీ ఉత్సాహం కానీ మనం ఆటంకం కాదు. అదేవిధంగా వారి భద్రత కూడా మా బాధ్యత. మీరు మిమ్మల్ని భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత మాది. అందువల్ల భద్రతలో భాగంగానే మేము చేస్తాం కానీ ఆ ఉత్సవాలు వేడుకలు అడ్డుకోవాలని కానీ లేకపోతే మీ ఆనందానికి మేము అడ్డుపడాలని అయితే ఉద్దేశం మాకు లేదు. ఖచ్చితంగా మీరు తగిన సూచనలు సలహాలు పాటించాలని మరీ మరీ మీడియా మిత్రుల తరపున మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ముఖ్య విజ్ఞప్తి ఏమంటే, ఆ రోజు పిల్లలందరూ కూడా ఉత్సాహంగా బయటకు పోవాలని చూస్తుంటారు. వారు కూడా సాధ్యమైనంత వరకు కట్టడి చేసి బయట విచ్చలవిడిగా తిరగకుండా, ఒకవేళ బయటకు పోయినా తొందరగా ఇంటికి వచ్చేట్టుగా తగిన సూచనలు పిల్లలకి ఇస్తే తల్లిదండ్రులు కూడా వారికి కూడా బాధ్యత సరిగా నిర్వర్తించినట్లు అవుతుంది. ఎందుకంటే ఏదైనా పొరపాటు జరిగితే అనుభవించాల్సింది ఆ కుటుంబాలే. కాబట్టి కుటుంబ సభ్యులందరూ కూడా పిల్లల పట్ల జాగ్రత్త వహించి తల్లిదండ్రులు కూడా కొంచెం కఠినంగా వ్యవహరించాలని ఆ రోజు మేము తల్లిదండ్రులకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పోలీసు వారికి కూడా ఆ రోజు కొంత ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఖచ్చితంగా సహకరిస్తే అందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళిపోతారు. మేము బాగుంటుంది, మీరంతా కూడా క్షేమంగా వెళ్ళిపోవాలి. నూతన సంవత్సరంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆనందోత్సాహాలతో జరుపుకొని అందరూ కూడా క్షేమంగా ఇల్లు చేరుకోవాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు మరీ మరీ అందరికీ ఈ విషయాన్ని, ఈ యొక్క సూచనలు ఖచ్చితంగా అందరికీ రీచ్ అయ్యేట్టుగా చేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.